రేపు సఫల ఏకాదశి అండి. ఈరోజు ఉభయ సంధ్య వేళల్లో అనగా ఉదయం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, అలాగే సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల ఆరు నిమిషాలు సాయంత్రం అండి, ఏడు గంటల ఆరు నిమిషాలు సాయం సంధ్య సమయంలో మీరు గనక ఇంటిలో ఈ ఆకుపైన ఒక్క దీపం వెలిగించారంటే చాలండి, వారి ఇంట్లో సకల దరిద్రాలు తొలగిపోయేలాగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి జీ దీవించి అష్టైశ్వర్యాలను ఇస్తారండి. అలాంటి వారి జీవితంలో ధనానికి ఏ లోటు లేకుండా ఉంటుంది. దైవిక శక్తులు ఆ ఇంటిని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి. మరి అత్యంత పవిత్రమైనటువంటి సఫల ఏకాదశి రోజు ఇంటిలో ఏ ఆకుపైన ఉభయ సంధ్య వేళల్లో దీపాన్ని వెలిగిస్తే మన ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మార్గశిర బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అంటారండి. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు ఈరోజు. పూర్వం ధర్మరాజుకు ఈ సఫల ఏకాదశి గురించి శ్రీకృష్ణుడు ఈ రహస్యాన్ని వివరించినట్లు భవిష్యత్తు పురాణాల ద్వారా తెలుస్తుందండి. పాండవాగ్రజుడైనటువంటి ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. ధర్మరాజా, చాలామంది ప్రజలు ఎక్కువ ధనం ఖర్చు పెట్టి, ఎక్కువ దక్షిణలు ఇచ్చి, పెద్ద పెద్ద యాగాలు చేసి శ్రీ మహావిష్ణువును సంతృప్తిపరచాలని చెప్పి శత విధాలా ప్రయత్నిస్తారు. కానీ సఫల ఏకాదశి వ్రతం ఆచరించినటువంటి భక్తులను చూసినప్పుడు శ్రీ మహావిష్ణువుకు అపరిమితమైన ఆనందం, సంతృప్తి కలుగుతుంది. ఈ ఏకాదశికి నారాయణుడు అధిదేవత, నాగుపాములలో ఆదిశేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞంలో అశ్వమేధము, నదుల్లో గంగానది, దేవతల్లో విష్ణువు, మానవుల్లో బ్రహ్మజ్ఞానం కలిగిన వారు చాలా ప్రధానమైన వారు. అలానే వ్రతాలన్నింటిలోనూ ఏకాదశి వ్రతం ఎంతో ప్రధానమైనది. మానవులు తెలిసి తెలియక చేసేటువంటి అనేక పాపాలు, అలాంటి పాపాల నుండి రహించే శక్తి సఫల ఏకాదశికి ఉందండి. ఈరోజు మంచి కొబ్బరికాయలు, ఉసిరికాయలు, నిమ్మకాయలు, దానిమ్మ పళ్ళతో లేకపోతే ఏది దొరికితే ఆ పళ్ళతో శ్రీ మహావిష్ణువుని కనుక పూజించాలండి. ఇక సఫల ఏకాదశి రోజున దీపదానం ఎంతో విశేషాన్ని ఇస్తుంది. ఈరోజు రాత్రి భగవంతుని సన్నిధిలో ఇంటిలో దీపాన్ని వెలిగించాలి. కంటి రెప్పలు వాటంతట అవి మూతపడి నిద్ర వచ్చేంత వరకు కూడా కళ్ళు తెరుచుకుని జాగరణ చేయాలి. సఫల ఏకాదశితో సమానమైనటువంటి యజ్ఞం కానీ, తీర్థం కానీ, మరొక వ్రతం కానీ లేదు. ఐదు వేల సంవత్సరాల తపస్సు చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో అంతటి ఫలితం సఫల ఏకాదశి వ్రతాన్ని చేస్తే వస్తుంది. అందుకే అంతేకాదండి, ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం లభిస్తుంది. గోదానం భూదానం చేసిన ఫలితం వస్తుంది. ఈ ఏకాదశి పవిత్రత గొప్పతనం తెలిపేటువంటి కథను చెప్తాను, ఒక్కసారి వినుమని.
ఈ విధంగా శ్రీకృష్ణుడు చెప్తూ ఉంటారు. పూర్వం చంపావతి అని ఒక నగరం ఉండేదండి. ఆ నగరాన్ని మహిష్మతుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేటువంటి వాడు. అతనికి నలుగురు కుమారులు ఉండేవాడు. ఆ నలుగురిలో పెద్ద కుమారుడు లుంపకుడు. ఇతను మహా పాపాత్ముడు. ఇతను పరస్త్రీలతో రహస్యంగా కలుసుకుని నీచు పనులు చేస్తూ ఉంటాడు. వేశ్యాలోలుడై జూదం ఆడుతూ ఉంటాడు. తన తండ్రి ధనాన్ని వ్యర్థంగా ఖర్చు చేస్తూ ఉంటాడు. అంతేకాక దేవుణ్ణి దూషిస్తూ ఉండేవాడు. గుడిలో రాతి దేవుణ్ణి పూజిస్తే ఏం ఫలితం అని చెప్పి దేవత దైవనిందన చేసేవాడు. బ్రాహ్మణులను నిందించేవాడు. వేదాలను కూడా తిట్టేవాడు. వేదాలన్నీ పనికిరానివి అని చెప్పేవాడు. ఇలాంటి వాటిని చూసి బంధువులకు, మిత్రులకు, ప్రజలకు కూడా విసుగు వచ్చి చికాకు కలుగుతుంది. ఇది గ్రహించిన తండ్రి సహించలేక లుంపకుణ్ణి రాజ్యం నుండి తరిమి కొడతాడు. రాజ్యం నుంచి వెలివేసిన ఇతనికి మిత్రులు కానీ, బంధువులు కానీ, ప్రజలు కానీ ఆశ్రయం ఇవ్వలేదు. అతనికి ఏ పని తెలియదు. అప్పటి వరకు తండ్రి సంపాదనతో జల్సా చేసి ఒక్కసారిగా ఒంటరి కాగానే ఏం చెయ్యాలో తోచక ఒంటరిగా కూర్చుని మనసులో ఈ విధంగా అంటాడు, నేను ఏం చేయాలి, ఎలా జీవించాలి, ఏ వృత్తి నాకు రాదు అని ఆలోచించి దొంగగా మారాలని నిర్ణయించుకుని అరణ్యంలో ఒకచోట తలదాచుకోవాలని నిర్ణయించుకుని వెళతాడు. అరణ్యంలోనికి వెళ్ళి ఒక రావి చెట్టు కింద రహస్య ప్రదేశంలో ఉంటూ రాత్రిపూట నగరంలోనికి ప్రవేశించి రాజ్యభవనంలో ధనాన్ని దొంగలించి అడవికి వస్తూ ఉండేవాడు. పగలంతా అరణ్యంలో ఉండి రాత్రిపూట్ల తండ్రి నగరాన్ని దోచుకునేవాడు. లుంపకుడు పగటిపూట అరణ్యంలో సంచరిస్తూ పశువులను, పక్షులను హింసిస్తూ కొన్నింటిని చంపి మాంసాన్ని తినేవాడు. అలా రాత్రిపూట పట్టణంలో ధనవంతుల ఇళ్లలోకి వెళ్ళి ధాన్యాన్ని, ధనాన్ని దొంగలించేవాడు. ఇలా దొంగతనం చేస్తూ అప్పుడప్పుడు ప్రజలకు పట్టుబడ్డాడు. కానీ ప్రజలు అతనిని ఏమీ అనుకోకుండా ఏ శిక్ష వేయకుండా వదిలేసేవాడు. ఎందుకంటే అతను శిక్షిస్తే మహారాజుకు కోపం వస్తుందన్న భయంతో వదిలివేసేవాడు. రాజు కొడుకు అయ్యుండి ఈ విధంగా దొంగగా మారడం ఏంటి, అతని పూర్వజన్మ పాపం కాకపోతే ఏంటి అని ప్రజలు అనుకునేవారు. ఆ విధంగా లుంపకుడు ప్రతిరోజు అడవిలో మాంసం తినేవాడు. మాంసం దొరకకపోతే అడవిలో లభించే పండు తినేవాడు. లుంపకుడు ఒక పవిత్రమైనటువంటి పెద్ద రావి చెట్టు మొదటిలో ఉంటూ జీవించేవాడు. ఇలా ఉండగా ఇంతలో మార్గశిర బహుళ ఏకాదశి వచ్చింది. ఆ రోజు దొంగతనం చేయడానికి నగరానికి వెళతాడు. అప్పుడు కొంతమంది ఆటవికులు అతని నివాసంలో ఉన్న వస్త్రాలు మొదలైనవి అన్నిటినీ దొంగలించి తీసుకువెళ్ళిపోతారు. అతని నగరం నుండి తిరిగి వచ్చేసరికి కప్పుకుందామంటే వస్త్రాలు లేకుండా పోతాయి. దశమి నాటి రాత్రి చలిగాలి బాగా వీస్తుంది. లంపుకోవడానికి కూడా ఏమీ లేని లుంపకుడు చలి బాధకు భయ కొయ్యబారిపోయాడు. చలిబాధను తట్టుకోలేక వణుకుతూ లుంపకుడు రావి చెట్టు మొదట్లో వెచ్చగా ఉంటుంది అని చెప్పి ఆ రాత్రంతా ఆ చెట్టు కిందే గడిపి ప్రాణాలు లేని శవంలా తయారవుతాడు.
ఆ రాత్రంతా అతి కష్టం మీద క్షణం ఒక యుగంగా కాలం గడుపుతాడు. ఏకాదశి నాటి మధ్యాహ్నం వరకు అతని రావి చెట్టు మొదటిలో పడుకొని ఉంటాడు. మధ్యాహ్నం ఎండ వేడికి తెలివి వచ్చి తాను పడుకున్న ప్రదేశాన్ని వదిలి నీరసంగా తడబడుతూ ఉన్నటువంటి పాదాలతో అడుగులు వేస్తూ కుంటివాని వలె నడుస్తూ ఆహారాన్ని సంపాదించుకోవడానికి వెళతాడు. ముందు రోజు కూడా ఆహారం లేనందున కొంత దూరం వెళ్ళేసరికి ఆకలి దప్పిక ఎక్కువ అవుతాయి. అలా నీరసంగా ఉన్నందున ఆ రోజు జంతు హింస కూడా చేయలేదు. అతను పక్షులు కొరికి పడేసిన పండ్లను ఏరుకొని వచ్చి రావి చెట్టు దగ్గర వెళ్తాడు. అప్పటికే సూర్యుడు అస్తమిస్తాడు. చీకటి కమ్ముకుంటుంది. ఈ స్థితిలో అతనికి ఏడుపు వస్తుంది. తండ్రి, హీనాతి హీనమైనటువంటి జీవనం గడుపుతున్నాను. పక్షులు కొరకగా రాలిన పండ్లను తెచ్చుకున్నాను. వీటిని తినే శక్తి కూడా నాకు లేకుండు. మహారాజుని కుమారుడి అయిన నాకు ఈ గతి పట్టిందా అని చెప్పి కన్నీళ్లు పడతాడు. చివరకు ఆ పండ్లు ఆ రావి చెట్టు మొదట్లో నివేదనకు పెట్టినట్లుగా చేస్తాడు. రావి చెట్టు అంటే త్రిమూర్తి స్వరూపము. ఒక పక్కన నీరసం ఆవరించి రాత్రంతా నిద్ర రాక రాత్రంతా రావి చెట్టు మొదటిలో కూర్చుని మేల్కొనే ఉంటాడు. దాన్ని సఫల ఏకాదశి రోజు జాగరణ చేసిన పుణ్యం వస్తుంది. తనకు తెలియకుండానే సకల ఏకాదశి ఉపవాసం చేసినట్లు అవుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు అతని కష్టాన్ని గ్రహించి సఫల ఏకాదశి పుణ్యం కారణంగా సూర్యోదయం కల్లా దివ్యమైన రెక్కలు ఉన్నటువంటి గుర్రాన్ని ఆకాశం నుంచి పంపిస్తాడు. ఆ గుర్రం మీద దివ్యమైనటువంటి వస్త్రాలు, ఆభరణాలు, కవచము, కత్తి కూడా ఉంటాయి. ఆ గుర్రం లుంపకుని దగ్గరకు వచ్చి నిలబడుతుంది. అప్పుడు ఆకాశం వాణి ఇలా పలుకుతుంది. ఓ రాజకుమారా, నీవు సకల ఏకాదశి వ్రతాన్ని ఆచరించావు. ఆ వ్రత ఫలితం వలన నీకు భగవంతుని అయిన వాసుదేవునికి నీకు అనుగ్రహం లభించింది. నీ రాతి మరియు అన్నీ సమకూరుతాయి. నీ తండ్రి వద్దకు వెళ్ళు. నీ త నీకు నీ తండ్రి చెప్పినట్లుగా నడుచుకో. నువ్వు పెద్ద కుమారుడివి కాబట్టి రాజ్యాన్ని నీకే అప్పగిస్తాడు. స్వేచ్ఛగా నీ సామ్రాజ్యాన్ని నీవే అనుభవించు అని చెప్పి లుంపకునితో చెప్తుంది. ఆ మాటలు వింటుండగానే లుంపకునికి దివ్య స్వరూపం అవుతుంది. అతని దైవాన్ని నమస్కరించి తప్పు తెలుసుకుని నీవు చెప్పినట్లు చేస్తాను అని ఆకాశవాణితో పలుకుతాడు. దివ్యమైన వస్త్రాలతో కవచాన్ని అలంకరించుకుని గుర్రంపై తండ్రి వద్దకు వెళ్ళి లుంపకుని చూసిన తండ్రి పరమానందంతో కన్నీటితో స్వాగతం పలుకుతాడు. మాహిష్మతుడు కుమారుణ్ణి కౌగిలించుకుంటాడు. లుంపకుడు జరిగిందంతా తండ్రికి వివరిస్తాడు. తండ్రి సంతోషించి రాజ్యాన్ని అప్పగిస్తాడు. ఆ విధంగా లుంపకుడు నిరంతరం విష్ణు భక్తితో ప్రతి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి జాగరణ చేసేవాడు. భగవంతుని అనుగ్రహం వల్ల ఉత్తమమైన భార్య పిల్లలు కలుగుతారు. కాలక్రమంలో లుంపకుని వృద్ధాప్యం వస్తుంది. రాజ్యాన్ని విడిచి పెద్ద కుమారునికి ఇచ్చి అతను అరణ్యానికి వెళ్ళి అక్కడ మనసును నిగ్రహించుకుని విష్ణు భక్తిని వృద్ధి చేసుకుంటాడు. అంత లుంపకునికి భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. యోగ సిద్ధి ద్వారా శరీరాన్ని వదిలిపెట్టి తరువాత విష్ణు దేవతలు వచ్చి లుంపకుడిని విష్ణు లోకానికి తీసుకువెళతాడు. కాబట్టి ఎవరైతే సఫల ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చేస్తారో అలాంటి వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుందని చెప్పి ఈ కథను విన్నా చదివినా చెప్పినా రాజసూయాగం చేసినటువంటి పుణ్యంతో పాటు స్వర్గలోకంలో శాశ్వతంగా ఉంటారు, భోగభాగ్యాలతో జీవిస్తారు అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెబుతారు. ఇక ఈరోజు ఉభయ సంధ్య వేళల్లో అంటే ఉదయం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ప్రాతః సంధ్యా సమయంలో, లేకపోతే సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఆరు నిమిషాలు సాయం సంధ్యా సమయంలో మీరు మీ ఇంటిలో లక్ష్మీనారాయణ ఫోటో ముందు అష్టదళ పద్మం ముగ్గులు వేసి వాటిపైన రెండు తమలపాకులు ఉంచాలి, లేకపోతే రెండు రావి ఆకులు ఉంచాలి. వాటిపైన రెండు మట్టి ప్రమిదలు ఉంచి ఐదు ఒత్తులు వేసి అందులో ఆవు నూనె లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయాలండి. తర్వాత దీపపూజ యథావిధిగా చేసుకోవాలి. ఈ విధంగా దీపారాధన చేసి మీ మనసులోని కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే మీ ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతుంది. ఇంట్లో సకల దరిద్రాలు పోతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీరు పట్టినటువంటి అంతా బంగారం అవుతుందండి. పవిత్ర సఫల ఏకాదశి రోజు ఈ విధంగా ఉభయ సంధ్య వేళల్లో దీపారాధన చేయాలి. లేకపోతే ఏదో ఒక సమయంలో దీపారాధన చేసుకోవాలండి. ఈ విధంగా ఈరోజు చేస్తే లక్ష్మీదేవి నేరుగా వచ్చి మీ ఇంటిలో కూర్చుంటుందండి. మీకు జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.